నామంలో వందనాలండి. ఈరోజు దేవుని యొక్క నీతిని గురించి, న్యాయాన్ని గురించి పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వచనాలను గమనిద్దామండి. దేవుడు నీతిమంతుడు, న్యాయవంతుడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా గొప్ప దేవ, నీకు స్తుతులు స్తోత్రాలు. అయా, మీ నీతి న్యాయముల గురించి పరిశుద్ధ గ్రంథములోని వచనాలను గమనించడానికి పరిశుద్ధాత్మ దేవుని నింపుదల అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నీతిమంతుడు, న్యాయవంతుడు. మరి హెబ్రీ భాషలో దేవుని యొక్క నీతి న్యాయం రెండు పదాలు కూడా కలిసే ఉంటాయండి. మరి దేవుని నీతి న్యాయములు అనే పదము మరి సెదెక్ అని హెబ్రీ భాషలో అంటారు. మరి గ్రీకు భాషలో డికాయియోస్ అని గ్రీకు భాషలో అంటారు. దేవుని యొక్క నీతి న్యాయములు రెండు కూడా ఒకటే పదము. మరి నీతిని రెండు రకాలుగా విభజించడం జరిగింది. ఒకటి సాపేక్ష నీతి, రెండు పరిపూర్ణమైన నీతి. మరి సాపేక్ష నీతి ఏంటి అంటే 2 కొరింథీ మరి 10వ అధ్యాయం 12వ వచనం ప్రకారం మరి ఒక మనిషి మరొక మనిషితో పోల్చుకొని నేను వారికంటే నీతిమంతుడు, నా నీతి వారికంటే ఎక్కువగా ఉన్నది అని తలంచుకునే దాన్ని సాపేక్ష నీతి అంటారు. ఇది స్వనీతి. మరి మన నీతిని మనము ఎంచుకోవడం, గొప్పగా ఎంచుకోవడం. అయితే రెండవది పరిపూర్ణమైన నీతి. మరి దేవుని యొక్క నీతి న్యాయములను అనుసరించి ఈ పరిపూర్ణమైన నీతి ఉంటుందండి. మరి ధర్మశాస్త్రం అంతా కూడా దేవుని యొక్క నీతి న్యాయములను తెలియపరుస్తుంది. మరి దేవుని యొక్క వాక్యము దేవుని నీతి న్యాయములను ప్రకటిస్తుంది. మరి పరిపూర్ణమైన నీతిలోనికి మనం రావాలి. దేవుని యొక్క మరి ధర్మశాస్త్రంలో ఆయన విధులే కానివ్వండి, పరిశుద్ధ గ్రంథం అంతా కూడా దేవుని యొక్క విధులు, చట్టాలు, తీర్పులు, మరి ఆయన శాసనాలు, ఆజ్ఞలు అన్నీ కూడా నీతి న్యాయమైనవి. మరి దేవుని యొక్క సింహాసనానికి ఆధారం ఏంటి అంటే నీతి న్యాయములండి. కీర్తనలు 97వ అధ్యాయం 3వ వచనం చూసినట్లయితే నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారమై ఉన్నవి. అవును, ఆయన సింహాసనానికి ఆధారం ఏంటి అంటే నీతి న్యాయములు. మరి మనం దేవుని నీతిని ధ్యానించే వారముగా ఉండాలి. దేవుని వాక్యముపై మన మనస్సును, మన హృదయాన్ని కేంద్రీకృతం చేసినప్పుడు దేవుడు మనల్ని పరిపూర్ణమైన మరి రూపాంతరమైన స్థితిలోనికి మార్చబడతాము. మరి అప్పుడు దేవుని యొక్క నీతిని కనుగొనగలుగుతామండి. ఆ వాక్యంపై మన దృష్టి ఉంచాలి, మన ఆలోచన ఉంచాలి. పూర్ణ హృదయముతో మనము వాక్యాన్ని ధ్యానం చేసినప్పుడు మన వైఖరి మారిపోతుందండి. మరి దేవుని యొక్క నీతి న్యాయాలను మనం సంతరించుకోగలుగుతాం. మన మాటలు మారిపోతాయి, మన ప్రవర్తన మారిపోతుంది, మన ఆలోచన విధానం మారిపోతుంది, మన తలంపులు మారిపోతుంది, మన ఊహంతా కూడా మారిపోతుంది. మరి దేవుని యొక్క నీతి న్యాయాన్ని మనం ధ్యానం చేయాలి. మరి అప్పుడు ఎప్పుడైతే దేవుని నీతి న్యాయాన్ని మనం ధ్యానం చేస్తామో లోకంలో ఉన్న స్వనీతి ఏ రీతిగా ఉన్నది మరి మనము స్పష్టంగా తెలుసుకోగలుగుతాం. పరిపూర్ణమైన నీతి ఏమిటి అని మనం తెలుసుకోగలుగుతాం. కాబట్టి దేవుని యొక్క నీతి న్యాయాల్ని మనము ధ్యానం చేయాలి. ఆ నీతి న్యాయమును బట్టి, ఆ నీతి న్యాయముల కొరకే జీవము కలిగిన దేవుడు ప్రతి ఒక్కరిని రక్షించాలనే ఉద్దేశముతో మరి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చారు. దేవుడు ధర్మశాస్త్రానుసారముగా తీర్పు తీరుస్తాడు. మరి పాపం చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష పడాలి. దేవుడు పాపాన్ని ద్వేషిస్తాడు, మరి పాపిని ప్రేమిస్తాడు అనే మాట మరి సత్యమే. అయితే పాపికి శిక్ష పడకుండా ఉండడం అనేది దేవుని పరిశుద్ధతకు విరోధం, విమర్శించడం జరుగుతుంది. మరి కాబట్టి అందును బట్టే ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు మరి ఈ లోకానికి యేసుక్రీస్తుని పంపించారు. తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకానికి పంపించారు. ఆయన యందు మనం విశ్వాసం ఉంచినప్పుడు మరి మనం రక్షించబడతాం. మనం చేసిన పొరపాట్లు, మనం చేసిన తప్పిదములు అన్నీ కూడా ప్రభు భరించారు. ప్రభు మన నిమిత్తం శిక్షను అనుభవించారు. ఎప్పుడైతే నువ్వు దీన్ని విశ్వసిస్తావో, ఎప్పుడైతే మనం యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకొని సొంత రక్షకుడుగా అంగీకరిస్తామో, ఆయన తీర్పుకు, ఆయన న్యాయమైన నీతిగల తీర్పుకు మనము బలి కాకుండా ఉంటామండి. ఎందుకంటే మన శిక్ష అంతా ప్రభు భరించేశారు కాబట్టి మనం ఆ శిక్షను పొందాల్సిన అవసరం లేదు. నీతి న్యాయము కలిగిన దేవుడు మనల్ని రక్షించడానికి సిద్ధముగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువును మనం సొంత రక్షకుడుగా అంగీకరించినట్లయితే ఆ శిక్ష నుంచి మనము తప్పించబడతాం. దేవుని యొక్క నీతిని గురించి, న్యాయమును గురించి మనము వచనములను పరిశీలన చేద్దామండి. దేవుని యొక్క నీతి న్యాయముల గురించి వచనాలను ధ్యానం చేసి మన విశ్వాసాన్ని మనము వృద్ధి చేసుకుందాం.
నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారము. కీర్తనల గ్రంథం 97వ అధ్యాయం 3వ వచనం. ఆయన నీతిమంతుడైయున్నట్టు నీతిని జరిగించు ప్రతివాడును నీతిమంతుడు. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 7వ వచనం.
ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు. లోకము యెహోవా కృపతో నిండియున్నది. కీర్తనల గ్రంథం 33వ అధ్యాయం 5వ వచనం. నీతిమంతులకు యెహోవా సంరక్షకుడు. కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 17వ వచనం. నీతిని స్థాపించుటకై న్యాయపు తీర్పు జరుగును. కీర్తనల గ్రంథం 94వ అధ్యాయం 15వ వచనం. మేము మా దేవుడైన యెహోవా మాట వినలేదు గనుక ఆయన తన సమస్త కార్యముల విషయమై న్యాయస్థుడయుండి సమయము కనిపెట్టి ఈ కీడు మా మీదికి రాజేసెను. దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 14వ వచనం. మరియు ధవళమైన మహాసింహాసనమును దానియందు ఆసీనుడయున్న యొకనిని చూచితిని. భూమ్యాకాశములు ఆయన సమ్ముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడక పోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలువబడియుండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను. మరియు జీవగ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 11, 12, 13 వచనములు. నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు. నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు. కీర్తనల గ్రంథం 9వ అధ్యాయం 3వ వచనం. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనం. మీరొకవేళ నీతి నిమిత్తం శ్రమపడినను మీరు ధన్యులే. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం. పరిశుద్ధ గ్రంథములో దేవుని యొక్క నీతి న్యాయముల గురించి అనేకమైన వచనములు కలవు. ఆయన తీర్పులు భక్తుల జీవితంలో, భక్తిహీనుల జీవితంలో ఏ రీతిగా ఉన్నాయో మనము స్పష్టముగా తేటగా చూడగలుగుతాం.
మరి దేవుని యొక్క నీతి న్యాయముల గురించి వచనములను విన్నాము కదండి. మరి దేవుని యొక్క నీతి న్యాయము ఎంత ఉన్నతముగా ఉన్నదో మనము తెలుసుకోగలుగుతున్నాం. అయితే మరి దేవుడు అంటున్నాడు, మరి కీర్తనల గ్రంథం 58వ అధ్యాయం 1వ వచనంలో, అధిపతులారా నీతిని అనుసరించి మాట్లాడుతున్నారా, మరి నరులారా న్యాయమును అనుసరించి తీర్పు తీర్చుచున్నారా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడండి. మరి మనుషుల్లో నీతి లేదు, న్యాయం లేదు. కీర్తనల గ్రంథం 118వ అధ్యాయం 8, 9 వచనాలను చూస్తే, మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషుల్లో మంచితనం లేదండి, నీతి లేదు, న్యాయం లేదు. ఎక్కడ చూసినా ఏ అధికారంలో ఉన్నవారైనా సరే వారు లంచగొండితనం, పక్షపాతం, గొప్పవారికి ఒక న్యాయం, బీదవారికి ఒక న్యాయం, ఎక్కడ న్యాయము జరగని రోజుల్లో మనం జీవిస్తున్నామండి. మరి నీతి న్యాయములు ఆయన సింహాసనానికి ఆధారం. ఆయన ఎప్పుడు అన్యాయమైన తీర్పు తీర్చడు. కాబట్టి దేవుని యొద్దకు మనం వెళ్ళినప్పుడు మరి దేవుడు మనకు ఖచ్చితమైన న్యాయమైన తీర్పును పొందుకుంటామండి. ఈ లోక మనుషుల్ని మనం ఆలోచన చేస్తే కొన్ని సమస్యలకు కొంతమంది పెద్దలే కానివ్వండి, పోలీసులే కానివ్వండి, సెటిల్మెంట్లు చేస్తారు. ఈ సెటిల్మెంట్లు చేసేటప్పుడు సరే అన్యాయమైన వారికి, మరి అన్యాయంగా నష్టపోయిన వారికి సరైన న్యాయం జరగదండి. ఇరు పక్షాలకి న్యాయం చేయాలని, ఇరు వర్గాలను సంతోషపరచాలని మరి వాళ్ళు తోచిన న్యాయాన్ని జరిగిస్తారు. కానీ నీతి న్యాయములు కలిగిన దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు ఖచ్చితమైన న్యాయం, సూటిగా దేవుడు మన పక్షాన నిలబడతాడండి. నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు, నీవు సింహాసనాసీనుడివై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు అని కీర్తనల గ్రంథము 9వ అధ్యాయం 3వ వచనంలో వాక్యము సెలవిస్తుంది. ఆయన నీతిమంతుడు, న్యాయవంతుడు. నీతిని బట్టి, న్యాయాన్ని బట్టి ఆయన తీర్పు తీరుస్తాడు. ఏదో ఒకరు నష్టపోతారని చెప్పి, ఒకరు బాధపడతారని చెప్పి ఇరు వర్గాలకి న్యాయం చెయ్యాలని దేవుడు తీర్పు తీర్చడండి. ఖచ్చితమైన న్యాయం. నష్టపోతావా? నష్టపోతావు. నీ అన్యాయం కొలది నీకు తీర్పు తీర్చబడుతుంది. నువ్వు న్యాయముగా ఉన్నప్పుడు దేవుడు నీ పక్షముగా నిలబడతాడు. పరిశుద్ధుడైన దేవుణ్ణి మనం ఆశ్రయించాలండి. మనం లూకా సువార్త 18వ అధ్యాయాన్ని చూసినట్లయితే ఒక యేసుక్రీస్తు ప్రభు చెప్తారు, విసుకగా మనము ప్రార్థన చెయ్యాలి. మనము న్యాయం కోసం దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు ఆయన మన పక్షాన న్యాయం తీరుస్తాడు అనే దానికి ఒక చక్కటి ఉపమానం ప్రభు చెప్తారు. ఏమిటంటే, ఒక దేవునికి భయపడని వ్యక్తి, మనుషులను లక్ష్య పెట్టని ఒక వ్యక్తి ఒక పట్టణంలో న్యాయాధిపతిగా ఉన్నాడు. అతని యొద్దకు మాటి మాటికి ఒక విధవరాలు, వృద్ధురాలు మరి అతని యొద్దకు వెళ్ళి మరి గోజాడుతుంది, నాకు న్యాయం తీర్చు, న్యాయం తీర్చు, న్యాయం తీర్చమని అడిగినప్పుడు అటువంటి అన్యాయస్తుడే న్యాయం తీర్చాలని మరి సిద్ధపడ్డాడు. మరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకు మాటి మాటికి దివారాత్రములు మనకు న్యాయం కోసం పోరాడుతున్నప్పుడు, ఆయన దగ్గరకు వెళ్తున్నప్పుడు ఆయన న్యాయం తీర్చడా? ఆయన ఖచ్చితంగా న్యాయము నీ పక్షాన, నా పక్షాన నీతి కార్యాన్ని జరిగిస్తాడు. మనము నీతి మార్గంలో ఉన్నప్పుడు, మనము న్యాయముగా నడుచుకున్నప్పుడు మన దేవుని యొద్దకు ధైర్యముగా వెళ్ళి మన పక్షముగా న్యాయము జరిగించమని అడగచ్చండి. మన దేవుడు పరిశుద్ధుడు, నీతి న్యాయము కలిగిన దేవుడు. మరి ఆ నీతి న్యాయములను మనము కూడా అలవాటు చేసుకొని నీతిగా, యథార్థముగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ నీతి న్యాయముల గురించి నాయన మేము ధ్యానం చేసి ఉండగా ప్రభా, ఆలోచించి ఉండగా ప్రభా, మేము కూడా నీతి న్యాయముగా జీవించే కృపను మీరు మాకు దయచేయండి. మేము నీతిగా ఎప్పుడైతే జీవిస్తామో న్యాయం మాట్లాడతాం తండ్రి. అటువంటి కృప మీరు మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.